Hi friends, welcome back to my channel village videos funny. Present మన బావి దగ్గర పని ఎలా నడుస్తుందో చూద్దాము. ఒకటే బండి వచ్చినట్టుంది. ప్రజెంట్ ఎలా చేస్తుందో చూద్దాం మనం దగ్గరికి పోయి. కొంచెం పర్లేదు, ఒకటే బండి లెవెల్ చేస్తుంది. మట్టి వాటర్లో మొత్తం మట్టి పోస్తున్నారు. చూద్దాం ఎట్లా లెవెల్ చేస్తారో. తెలిసే వరకు చూసినా ఓకే పర్లేదు, మంచిగానే చేస్తున్నాడు. ఒక్కడే వచ్చైనా మా మామ దగ్గర ఉన్నాడు కాబట్టి చేపిస్తున్నాడు. రైట్ సైడ్ ఉన్నాడు చూడు, అగో చూస్తున్నా. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, 2 minutes ఉంటుంది. నచ్చితేనే లైక్ చేయండి, లేకపోతే వద్దు. సింపుల్ మన విలేజ్ స్టైల్లో సింపుల్గా మనకు వీడియో ఎడిట్ వచ్చినట్టు అట్లా చేసిన, ఏమనుకోవద్దు వీడియో ఎట్లా ఉన్నా సరే కానీ ఎండ్ వరకు చూడండి.
అవును పంప.
ఎండ్ వరకు వీడియో చూస్తే thanks for watching, bye bye. Please subscribe చేసుకోండి.